ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో కేఎల్ఎన్ కళాశాల, మా కళాశాల విద్యార్థినులు ఎస్కే అస్రా four sixty eight by four seventy junior ఎంపీసీలో state first mark, మరియు కే మేఘన ఫోర్ థర్టీ ఎయిట్ ఫోర్ ఫార్టీకి జూనియర్ బైపీసీలో స్టేట్ ఫస్ట్ సాధించడం అనేది రెండు గ్రూపుల్లో కూడా ఒకే కళాశాల నుంచి రావటం ఇది గర్వకారణం. దీన్ని తెలుసుకొని డాక్టర్ మునీర్ గారు జనయేత్రి ఫౌండేషన్ వారు దాన్ని సంస్థ నడిపిస్తున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఉపయోగకర ఉప- ఉపయోగపడే విధంగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో ఉంటున్నటువంటి వ్యక్తి ఆ మునీర్ డాక్టర్ గారు ఈరోజు పిల్లలకు సన్మానం చేయటం అనేది వాళ్ళ యొక్క ఒక వాళ్ళ విజయానికి ఒక గుర్తింపుగా పరిగణిస్తున్నాం. ఇలాంటి విజయాలు ఇంకా ముందు ముందు ఎన్నో సాధించాలని కోరుకుంటూ, మునీర్ గారు కూడా వాళ్ళ జనయేత్రి ఫౌండేషన్ వాళ్ళ సభ్యుల సహకారంతో ప్రజలందరికీ, విద్యార్థులందరికీ విద్య, వైద్యం మీద సారు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాటన్నిటి ఇంకా ముందుకు సాగాలని, సహకారం మా సహకారం మా కళాశాల సహకారం ఉంటుందని తెలియజేస్తున్నాం.